మంచిర్యాల జిల్లాలో ఉద్రిక్తత. అటవీ ప్రాంతంలో ఆదివాసీల గుడిసెలు తొలగిస్తున్న అధికారులు. మంచిర్యాల జిల్లా దమ్మన్నపేట అటవీ ప్రాంతంలో పోడు రైతుల గుడిసెలు, పంటలు ధ్వంసం చేస్తున్న అటవీ శాఖ అధికారులు. మూడు జేసీబీలతో ఎనభై ఎకరాల పంట ధ్వంసం చేసిన మూడు వందలు మంది ఫారెస్ట్ సిబ్బంది, పదహారు మంది ఆదివాసీ మహిళలను అరెస్టు చేసిన పోలీసులు. మహిళలపై దాడులు చేస్తున్నారంటూ అధికారులతో వాగ్వాదానికి దిగిన పోడు రైతులు. నిన్న గుడిసెలు తొలగించేందుకు వచ్చిన అధికారులపై దాడి చేసి వారి కళ్లలో కారం చల్లిన పోడు రైతులు. మంచిర్యాల జిల్లాలో ఉద్రిక్తత. అటవీ ప్రాంతంలో ఆదివాసీల గుడిసెలు తొలగిస్తున్న అధికారులు. మంచిర్యాల జిల్లా దమ్మన్నపేట అటవీ ప్రాంతంలో పోడు రైతుల గుడిసెలు, పంటలు ధ్వంసం చేస్తున్న అటవీ శాఖ అధికారులు. మూడు జేసీబీలతో ఎనభై ఎకరాల పంట ధ్వంసం చేసిన మూడు వందలు మంది ఫారెస్ట్ సిబ్బంది, పదహారు మంది ఆదివాసీ మహిళలను అరెస్టు చేసిన పోలీసులు. మహిళలపై దాడులు చేస్తున్నారంటూ అధికారులతో వాగ్వాదానికి దిగిన పోడు రైతులు. నిన్న గుడిసెలు తొలగించేందుకు వచ్చిన అధికారులపై దాడి చేసి వారి కళ్లలో కారం చల్లిన పోడు రైతులు.
మీరు అట్లా మాట్లాడుతున్నారు, ఇట్లా మాట్లాడుతున్నారు, మీకు అర్థమవుతలేదు. నా ఇంటి రండి మీరు, మేము ఇటు పోతాం. మేము మేము తప్పిస్తున్నాం కదా. మీకు ఎట్లా రైట్ ఉందో మాకు కూడా అంతే రైట్ ఉన్నది.
దౌర్జన్యం నశించాలి. మీడియా మిత్రులు వెంటనే, మీడియా మిత్రులు వెంటనే.
మీడియాపై ఫారెస్ట్ అధికారుల వైఖరి, మీడియాపై ఫారెస్ట్ అధికారుల వైఖరి, మీడియాపై ఫారెస్ట్ అధికారుల వైఖరి. డిఎఫ్ఓ వెంటనే, డిఎఫ్ఓ వెంటనే.
లేదన్న, అక్కడ రెండో ప్రయత్నం చేస్తున్నా, మళ్ళీ అడ్డుకుంటున్నాం.
పోషణ పోషణ పోషణ, ఈ ఆకులు తీసుకెళ్ళి
అక్కడ పవర్ ఉండదు, వాళ్ళ మొబైల్స్ లేనట్టు.